చైనా యొక్క దురాక్రమణలకి, దురాలోచనలకి అడ్డు అదుపు లేకుండా పోతోంది. గత నెలలో మనం చూసాం, గాల్వన్ వ్యాలీ దగ్గర ఆక్రమించాలని ఎంత ప్రయత్నం చేసిందో. అంతేకాకుండా తనతో సరిహద్దులో ఉన్న దేశాలన్నిటితోనూ ఈ సరిహద్దు సమస్యలే చైనాకి. ప్రతి ఒక్కళ్ళ భూభాగం తందేనని చైనా ఆశిస్తూ ఉంటుంది. భారతదేశంలో పూర్తి స్థాయిలో అరుణాచల్ ప్రదేశ్ తందేనని క్లెయిమ్ చేస్తుంది, అది మనందరికి తెలుసు. అది కాకుండా రెండు అంశాల్లో ఈరోజు నిన్న చైనా న్యూస్లో ఉంది. ఒకటి చైనా రష్యా సరిహద్దు అంశంలో, చైనా రష్యా నార్త్ కొరియా ఈ కార్నర్ దగ్గర రష్యాకు చెందిన ఒక పోర్టు సిటీ ఉంది, దాని పేరు వ్లాదివోస్తోక్. దీనిలో ఎల్లప్పుడూ వేల కోట్ల వాణిజ్యం జరుగుతూ ఉంటుంది. పోర్టు సిటీ అనమాట. అదొక ఫైనాన్షియల్ హబ్ అని పేర్కోవచ్చు. పూర్తిగా తూర్పున ఉన్న ఈస్ట్ పసిఫిక్ రీజియన్లో ఉన్న ముఖ్యమైన ప్రదేశం రష్యాకి ఇది. అయితే ప్రతి సంవత్సరం జూలైలో మొదటి ఆదివారం రోజు అక్కడ సిటీ డే జరుపుకుంటారనమాట. అదేవిధంగా వ్లాదివోస్తోక్లో 160th city day ఈ 2 రోజుల క్రితం జరుపుకుంటుంటే చైనా వాళ్ళు, చైనా అఫీషియల్స్ అసలు ఆ సిటీ రష్యాకి సంబంధం లేదు, అది చైనా సిటీ. 1860 తర్వాత, 1860లో ముగిసిన సెకండ్ ఓపియం వార్ తర్వాత రష్యా దురాక్రమణంగా ఒక అసంబద్ధమైన అన్ఈక్వల్ ట్రీటీ ఆఫ్ బీజింగ్ ద్వారా కొట్టేసింది వ్లాదివోస్తోక్ని. అది పూర్తిగా చైనాకే సొంతం, అది చైనాలో కింగ్ డైనస్టీలో ఉంది అని చెప్పి Chinese officials, Chinese social media కోడై కూస్తుంది. వ్లాదివోస్తోక్ మీది కాదు, అది మాదంటే మాదని చెప్పి వాళ్ళు పోరాడుతున్నారనమాట. అసలు వ్లాదివోస్తోక్ అనేది మా పేరే కాదు, అప్పట్లో 1860కి ముందు అది హైషన్వాయ్ అనే మా సిటీ, అది మా కింగ్ డైనస్టీలో ఉంది, QING డైనస్టీలో ఉంది, అది మాదే మాదే అని చెప్పి చైనా గత 4-5 రోజుల నుంచి మొత్తం Chinese media, Chinese social media నొక్కి వక్కాణిస్తోంది. అలా రష్యాకి చైనాకి కొత్త గొడవ. ఇది గొడవ విషయం పాతదైనప్పటికీ, ఎందుకంటే చైనా వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు. దాదాపు 5 లక్షల మంది చైనీయులు అక్కడ ఆక్యుపై చేస్తున్నారు, అక్కడ కూర్చుని ఉన్నారు. వ్లాదివోస్తోక్లో సామాన్య జనంలా ఉన్నారనమాట. దాదాపు బోల్డన్ని చైనీస్ కంపెనీస్, చైనీస్ పెట్టుబడులు వ్లాదివోస్తోక్లో ఉన్నాయి. సో రష్యా ఇప్పుడు కాదనలేని పరిస్థితి. కానీ మనందరికి తెలుసు, చైనా కంటే కూడా 1950, 60, 70 వరకు రష్యా చాలా చాలా పవర్ఫుల్. ఈరోజు కూడా టెరిటరీ విషయానికి వస్తే రష్యా ఎటువంటి విషయంలో రాజీ పడదని కూడా మనందరికి తెలుసు. సో ఈ యొక్క అంశం తెర మీదకి వస్తే రెండో అంశం భూటాన్. భూటాన్ ఎంత దేశం? చిన్న దేశం. దానికి సంబంధించి Sakteng wild life sanctuary, SAKTENG, Sakteng wild life sanctuary అని ఉంది. ఆ వైల్డ్ లైఫ్ శాంక్చురీకి UNDP వాళ్ళ గ్లోబల్ ఎన్విరాన్మెంటల్ ఫెసిలిటీ వాళ్ళు ఫండ్ ఇద్దాం అనుకున్నారు. భూటాన్లో సాక్తెంగ్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఆ శాంక్చురీ భాగం తందేనని ఆ ఎన్విరాన్మెంటల్ ఫండ్ వాళ్ళు అక్కడ భూటాన్ భాగంగా గుర్తించి ఫండ్ ఇవ్వకూడదని చెప్పి చైనా ఆపేసింది. దాంతో భూటాన్ కోపం వచ్చి ఒక డిమార్ష్ ఇచ్చింది చైనాకి. What is demarche? DEMARCHE. Demarche అంటే అఫీషియల్ ప్రొటెస్ట్, డిప్లొమాటిక్ ప్రొటెస్ట్, ఒక దౌత్యపరంగా ఒక ప్రొటెస్ట్ చేయటం అనమాట. డిమార్ష్ ఇచ్చింది చైనాకి. వెంటనే చైనా ఏమని తెలుసా, భూటాన్ చైనా బార్డర్ ఈస్టర్న్ సెక్టర్లో, వెస్టర్న్ సెక్టర్లో, సెంట్రల్ సెక్టర్లో డిమార్కేషనే లేదు, ఇంకా డీలిమిటేషన్ అవ్వలేదు. అంటే ఏ విధంగానూ సరిహద్దు మన దగ్గర ప్రాపర్గా డ్రా చేయలేదు, కాబట్టి మా భూభాగాలు చాలా మీ దగ్గర ఉన్నాయని చెప్పి భూటాన్కి చైనా ఎదురు చెప్పిందనమాట. భూటాన్ చిన్న దేశం, చైనా అంత పెద్ద దేశం. ఈ చిన్న దేశంలో ఉన్న చిన్న టెరిటరీని కూడా చైనా ఆశిస్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు చైనా తన టెరిటోరియల్ అంబిషన్స్ కోసం ఎంత దూరమైనా వెళ్తుందని చెప్పి. మనం గమనిస్తే భారతదేశంతో, ఈవెన్ నేపాల్తో, సౌత్ చైనా సీ దగ్గర, తర్వాత రష్యాతో, భూటాన్తో, ఇలా చైనాకి టెరిటోరియల్ అంబిషన్స్ చాలా ఎక్కువైనాయి అని చెప్పాలి. చైనా ఆర్థిక శక్తిగా ప్రబలిన తర్వాత ఇప్పుడు ప్రపంచ శక్తిగా మారాలంటే తను కొత్తగా విస్తరణ పాలసీ, ఎక్స్పాన్షన్ పాలసీని అవలంబిస్తుందన్నమాట. దీనిలో భాగంగానే చుట్టుపక్కల ఉన్న ప్రతి దేశం యొక్క టెరిటరీ కావాలని కోరుకుంటోంది, ఆశిస్తోంది, దానికోసం విఫలంగా ప్రయత్నం చేస్తోంది. కానీ కొత్త సోవరిన్ స్టేట్ సిస్టంలో చైనా పని అంత తేలిక కాదు. ఇక వ్లాదివస్తోక్ విషయానికి వస్తే, ఈ వ్లాదివస్తోక్ అనేది రష్యన్ సిటీ అయినప్పటికీ దాని దగ్గరలో చైనా బార్డర్ ఉంది, నార్త్ కొరియా బార్డర్ ఉంది. అదేవిధంగా ఆ ప్రాంతాన్ని గోల్డెన్ హార్న్ బే అంటాం. ఈ వ్లాదివస్తోక్కి మన మోడీ గారు సెప్టెంబర్ 2019న వెళ్ళారు కూడా. 5th Eastern Economic Forum summit, Eastern Economic Forum సమ్మిట్కి వెళ్ళారు. సో ఇక్కడ మీరు ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరమ్స్ అంటే ఏంటో కూడా చూసుకోవాలి, PRELIMS లో అది కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వ్లాదివస్తోక్ మ్యాప్ చూసుకోవాలి, అలానే భూటాన్లో సాక్తెంగ్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ గురించి చూసుకోవాలి, అదేవిధంగా ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్ గురించి కూడా చూసుకోవాలి.